హాయ్ హలో అండి, welcome to our channel విందుగాలం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగాలం క్లియర్ అండ్ మళ్ళీ ఒక వీడియోతో ముందుకు వచ్చేసాను. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. ఇవాళ చాలా పెద్ద పండుగనే చెప్పొచ్చు కదా. ప్రతి ఒక్క అమ్మాయికి అండగా నేనున్నా అని ధైర్యాన్ని ఇచ్చే అన్న చెల్లెళ్ళ పండుగ అదేనండి రాఖీ పండుగ. నా లైఫ్లో నన్ను నన్నుగా అర్థం చేసుకొని ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసే బ్రదర్స్ చాలామందే ఉన్నారండి. నాతో పుట్టిన వాళ్ళంటే నాకు ఇద్దరు అన్నయ్యలండి. నిజంగా చెప్పాలంటే సిచ్యువేషన్తో సంబంధం లేకుండా నాకు ఎప్పుడూ మంచిగా సపోర్ట్ చేసి సజెస్ట్ చేస్తుంటారు. ఒక రకంగా చెప్పాలంటే నా బ్యాక్ బోన్ సిస్టమ్ అనే చెప్పొచ్చండి. మనకు నచ్చిన వాళ్ళ దగ్గర మాత్రమే కదా మనకు నచ్చినట్లు ఉండగలం. అలాంటి వాళ్ళు నా లైఫ్లో చాలామందే ఉన్నారండి. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా వాళ్ళని దూరం చేసుకోను. అలాంటి వాళ్ళు మీ లైఫ్లో నిన్ను నిన్నుగా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి అలాంటి వాళ్ళని దూరం చేసుకోకండి. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, నా అనుకున్న నా బ్రదర్స్ అందరికీ హ్యాపీ హ్యాపీ రక్షాబంధన్. నిజంగా చాలా సంతోషంగా ఉందండి, నన్ను నన్నుగా అర్థం చేసుకునే వాళ్ళు ఇంతమంది ఉన్నారా అనేసి. ప్లీజ్ మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం మర్చిపోకండి. చాలా వరకు చూస్తున్నారు కానీ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం మర్చిపోతున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేసి కుసంత ముందుకు నడిపేవండి అబ్బా. Thank you అండి, బాయ్ బాయ్.